హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఒంటరి జింక తెలివి. ఒక అడవిలో 5 సింహాలు కలిసి కనపడకుండా పోయిన మరో చిట్టి సింహం గురించి వెతుక్కుంటూ వెళ్ళసాగాయి. పనిలో పనిగా ఏదైనా జంతువు దొరికితే చంపి కలిసి తిందామని అవి అనుకున్నాయి. ఎంత తిరిగినా ఎక్కడా చిట్టి సింహం జాడ తెలియలేదు. వేటాడదామంటే ఒక్క జంతువు కనపడలేదు. అలా తిరుగుతూ సాయంత్రం వేళ ఒక చిన్న వాగుకు అటువైపు ఒక జింక ఉండటం ఒకేసారి 5 సింహాలు చూశాయి. దాన్ని ఎలాగైనా సరే చంపి తినాలని నిర్ణయించుకొని వాగిలోకి దిగబోయాయి. సరిగ్గా అదే సమయంలో ఆ సింహాలను చూసిన జింకకు ప్రాణం పోయినంత పనైంది. కాలికి గాయమై ఉండటం వల్ల పరిగెత్తలేని పరిస్థితి. కొన్ని క్షణాలు ఆలోచించిన తరువాత సింహం, మిత్రులారా, మీరు నన్ను తినాలని ఆశపడుతున్నారని తెలుసు, కానీ ఒక్క విషయం, ఈ వాగులో మొసళ్ళు ఉన్నాయి అంది జింక. లేదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు అన్నాయి సింహాలు. లేదు, నిజం చెబుతున్నా, లేకపోతే మిమ్మల్ని చూడగానే నేను పారిపోయేదాన్ని కదా అంది జింక తనకున్న గాయాన్ని దాస్తూ. నిజమే, ఇంతకీ ఈ వాగులో ఎన్ని మొసళ్ళున్నాయి? మేమైతే 6 ఉండేవాళ్లం, కానీ మాలో ఒకటి నిన్నటి నుంచి కనిపించడం లేదు అంది ఓ అమాయకపు సింహం. ఓ, అదన్నమాట సంగతి. పొద్దున్నే ఓ సింహాన్ని ఈ వాగులోని 10 మొసళ్ళు తినేశాయి అంది వెంటనే జింక. అయ్యో, మన చిట్టినే ఆ మొసళ్ళు పొట్టన పెట్టుకుని ఉంటాయి, ఇక్కడే ఉంటే మనల్ని చీల్చుకు తింటాయి, వెనక్కి వెళ్దాం పదండి అని ఓ సింహం అంది. సరిగ్గా అప్పుడే వాగులోకి కొన్ని పెద్ద కప్పలు అవతలిగట్టు మీద నుంచి దూకాయి. కప్పలు దూకడం చూడని సింహాలు నీళ్లల్లో చప్పుడు రావడంతో ప్రాణభయంతో పరుగు తీశాయి. బతుకు జీవుడా అనుకుంటూ ఒంటరి జింక కూడా కుంటుకుంటూ అక్కడి నుంచి తన నివాసానికి వెళ్ళిపోయింది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా ధైర్యంగా నిలబడి సమయస్ఫూర్తిగా ఆలోచిస్తే ఎటువంటి సమస్యనైనా మనం పరిష్కరించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.